సో హలో గాయస్, అందరూ అయితే ఎలా ఉన్నారు? అందరూ అయితే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకి ఫ్రెండ్స్, మన natural star Nani గారి బర్త్డే అయితే వస్తుంది కాబట్టి సో ఆయన గురించి అయితే ఒక banner అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఏ విధంగా చేసుకోవాలా, ఎలా చేసుకోవాలని సింపుల్ ట్రిక్తో నేను చెప్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. సో ఇప్పుడైతే వీడియో వచ్చేసి ఏంటంటే మా నాని అన్న బర్త్డే కాబట్టి సో సింపుల్గా ఒక 4-5 PNGs తోటి మనకు banner అనేది కంప్లీట్ అయితే చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ఇక్కడ డిఫికల్ట్ ఉంది చూసారా, దాన్ని అయితే పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకైతే ఇమేజ్ సైజ్ ఉంది చూసారా ఫ్రెండ్స్. మన ఇమేజ్ సైజులోకి వచ్చేసి అయితే మొత్తం రిమూవ్ చేసేసుకోండి. రిమూవ్ చేసేసుకోండి. మొత్తం రిమూవ్ చేసుకొని 15 పెట్టుకొని విడ్త్ వచ్చేసరికి మన హైట్ వచ్చేసరికి 5 పెట్టేసుకొని ఇక్కడైతే మనకు చూడండి మనకైతే ఏమొచ్చిందో. సో 3.1 అయితే వచ్చింది సైజ్ అయితే. సో మనకైతే ఈ విధంగా అయితే సైజ్ అనేది వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ప్లస్ బటన్ చూసారా, ప్లస్ బటన్ క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి బ్యాక్గ్రౌండ్ ఉంది చూసారా, మన బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చేసరికి మనకైతే ఈ విధంగా అయితే వచ్చేసింది కాబట్టి సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని అయితే మొత్తం ఈ మన సైజు పెట్టుకున్న వాటి కన్నా మొత్తం దానికైతే ఫిలప్ చేసేసుకోండి. ఫిలప్ చేసేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి షేప్ తీసుకోండి ఫ్రెండ్స్. షేప్ తీసేసుకొని సింపుల్గా సో ఈ విధంగా నేను చూడండి దీంట్లో వీడియోలు అయితే మీరు వీడియో అనేది కంప్లీట్గా చూస్తే మీకు వీడియో అనేది ఎలా ఎడిటింగ్ banner ఏ విధంగా చేసుకోవాలని మీకు ప్రతి ఒక్కటైతే అర్థమైపోద్ది. సో మీరు ఏం చేస్తారంటే మొత్తం వీడియో అనేది స్కిప్ చేసుకుంటూ చూస్తూ ఉంటారు కాబట్టి సో మొత్తం మీరు ఈ విధంగా అయితే మీరైతే వీడియో అనేది కంప్లీట్గా చూస్తే మీకు ఎడిటింగ్ అనేది మనకు అర్థమైపోద్ది. సో మన మొబైల్లో మనం ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలని ప్రతి ఒక్కడైతే వాచ్ చేస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో సింపుల్గా మనం అయితే చేసుకోవచ్చు. మన మొబైల్లోనే మనం banner అనేది ఎడిటింగ్ అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో మీరు ఏం చేస్తారంటే వీడియో అంతా మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తుంటారు కాబట్టి సో ఆ విధంగా చేయకాకుండా మీరైతే చేసుకుంటే మీకు అర్థం కాదు ఎడిటింగ్ అనేది. సో వచ్చిన తర్వాత ఇక్కడైతే మనం ఓపాసిటీని తగ్గించేసుకొని ఇక్కడ స్ట్రోక్ అనేది ఒక 3 అయితే పెట్టేసుకోండి. మనకైతే షేప్ అనేది ఈ విధంగా అయితే సెట్ అయిపోద్ది. సో సెట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళేసి ఇక్కడ మనం సో ఈ విధంగా అయితే డౌన్లోడ్లోకి వెళ్ళేసి ఇక్కడ మనకి నాని అన్న గారి ఇమేజ్ అయితే ఉంది కాబట్టి సో నాని అన్న గారి ఇమేజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఈ విధంగా. సో చూడండి నేనైతే ఏ విధంగా తీసుకున్నాను. సో సింపుల్గా అయితే ఈ విధంగా సెట్ చేసుకోండి. సో చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసింది అనేది. సో ఈ విధంగా అయితే సెట్ చేసుకోండి.
సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏ విధంగా సెట్ చేసుకున్నాను అనేది. సో ఇంకా మనం కొద్దిగా కావాలంటే ఇంకా పెట్టేసుకోండి. సో ఈ విధంగా అయితే సెట్ అయితే చేసుకోండి. మన మొబైల్లో మనం అనేది ఏ banner అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏ విధంగా సెట్ చేసుకున్నాను అనేది. సో సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం నాని అన్న గారి ఇమేజ్కి అయితే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. మన అనేది ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ప్లస్ బటన్ క్లిక్ చేసి మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చేసి మనకైతే ఈ మనకి పేపర్స్ ఉన్నాయి కదా, సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకుందాం. సో కొంచెం చిన్న చేసేసుకోండి ఇంకా. సో ఈ విధంగా చిన్నగా చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనమైతే బ్యాక్ సైడ్ మా నాని అన్నగారి కిందకైతే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా సెట్ చేసుకున్నాం కదా. సో దీన్ని అయితే మళ్ళీ కాపీ చేసుకోండి ఫ్రెండ్స్. కాపీ చేసుకొని మళ్ళీ దీన్ని అయితే క్రాప్ చేసుకోండి. మనకైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టాం కదా, ఇప్పుడు రైట్ కావాలి కాబట్టి మనమైతే రైట్కి అయితే పెట్టేసుకుందాం. సో దీన్ని అయితే కొంచెం పైకి అనుకుందాం. దీనికి పైకి అనుకుని దీనికనే రెండింటికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకొని ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మళ్ళీ నాని అన్న గారు అయితే ఇమేజ్ అయితే తీసుకుందాం. సో ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ ఇమేజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. సో చిన్నగా చేసుకుంటున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. దీన్ని అయితే కొంచెం కలర్ ఫిల్టర్కి వెళ్ళేసి సో శానిటేషన్ అనేది మొత్తం తగ్గించుకొని మనకైతే బ్రైట్నెస్ అనేది ఒక 40 60 పెట్టేసుకోండి. 60 పెట్టేసుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చుకొని మనం ఓపాసిటీ అనేది తగ్గించుకోండి, మనం ఎంత కావాలని అంత. సో 32 అయితే పెట్టుకొని టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో మనకైతే ఈ విధంగానే సెట్ అయిపోయింది. సో సెట్ చేసుకున్న తర్వాత సో దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది తీసుకొని మళ్ళీ ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీకి అయితే, సో సారీ ఫ్రమ్ గ్యాలరీ అవసరం లేదు మనకి ఇంకా. సో మనకైతే ఇక్కడ న్యూ టెక్స్ట్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. మన న్యూ టెక్స్ట్ అనేది జన్మదిన శుభాకాంక్షలు నాని అని అయితే తీసుకున్నాను, నేను ఆల్రెడీ పెట్టుకొని ఉన్నాను. సో నేనైతే ఆల్రెడీ తీసుకున్నాను ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు అనేది. సో దీనికైతే ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకోండి. ఫాంట్ వచ్చేసరికి మనం ఏంటంటే నార్మల్ ఫాంట్, అనేక ఫాంట్స్ అని యూజ్ చేసుకుందాం. అనేక ఫాంట్ అయితే సింపుల్గా ఉంటుంది కాబట్టి సో దీని అయితే అనేక ఫాంట్ అయితే తీసుకున్నాను. సో అనేక ఫాంట్ తీసుకుని దీని అయితే లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడైతే ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి మళ్ళీ అయితే ఇప్పుడైతే మనం నాని అన్న గారి నేమ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత దానికైతే కలర్ అయితే యాడ్ చేసుకుందాము. సో ఓకేనా, ఇప్పుడైతే మన వీడియో వచ్చేసి ఇదే కాబట్టి సో మన అయితే నాని గారి ఇమేజ్ అయితే నేను అను ఫాంట్ 7 అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి నేనైతే ఏ విధంగా తీసుకుంటున్నాను అనేది. సో దీని అయితే ఈ విధంగా తీసుకొని మనమైతే ఇక్కడైతే ఫాంట్ ఉంటుంది చూసారా, ఏబీ ఫాంట్ అనేది, దాంట్లోకి వెళ్ళేసి మనం నచ్చిన ఫాంట్స్ ఏదైనా పర్లేదు. సో నాని అన్న గురించి సో ఇదైతే తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇదైతే కొంచెం లుక్గా ఉంది కాబట్టి సో ఈ విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది సో మన ఇక్కడికి వచ్చేసి టెక్స్చర్ ఉంది చూసారా, టెక్స్చర్ అయితే యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే కలర్ అయితే మామూలుగా అయితే కొంచెం లుక్ అని అనిపిస్తలేదు కాబట్టి సో మనకైతే పిన్స్లో ఉంది, నేను ఆల్రెడీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో రెడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను మన బ్యాక్గ్రౌండ్ అయితే. సో దీని అయితే ఈ విధంగా సెట్ అయిపోయింది చూడండి, మనకైతే ఈ విధంగా అయితే సెట్ అయిపోద్ది. సో సెట్ అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి స్ట్రోక్ అనేది ఎనబుల్ చేసుకోండి. వైట్ కలర్ అయితే యాడ్ చేసుకొని మనకి ఎంత కావాలో అనేది అంత పెట్టేసుకోండి. సో వైట్ కలర్ అయితే తీసుకున్నాను. సో దీనికైతే లాక్ అనేది వేసుకోండి. సో దీనికైతే లాక్ అనేది వేసుకొని ఇప్పుడు జన్మదిన శుభాకాంక్షలు ఉంది కాబట్టి దానికైతే మనం వచ్చేసిన కలర్ ఏదైనా పర్లేదు, బ్లూ కలర్ కానీ. సో నేను బ్లూ కలర్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మీరు ఎలా చేసుకుంటే అలా ఎలా యాడ్ చేసుకోండి. సో వైట్ కలర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను కూడా. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. సెట్ చేసుకున్న తర్వాత మనకైతే మన డెమోస్, సో మన ఇమేజ్లు పెట్టుకోవడానికి ఫొటోస్ అయితే కావాలి కాబట్టి సో అయితే తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ రిమూవ్ చేసి పెట్టుకున్నాను అదైతే. సో ఇక చూడండి, నేనైతే ఆల్రెడీ రిమూవ్ అయితే చేసుకు పెట్టుకున్నాను కాబట్టి సో ఈ విధంగా అయితే తీసుకోండి. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇక్కడికి వచ్చేసి కలర్ అనేది ఎనేబుల్ చేసుకొని వైట్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా సెట్ అయిపోద్ది. సో సెట్ అయిపోయిన తర్వాత మనం అయితే యాజ్ టీజ్గా అన్నీ ఒకటే లెవెల్గా పెట్టేసుకోవాలి. సో చూడండి మనకైతే ఏ విధంగా వచ్చేసింది. కొంతమందికి అర్థం కాకపోతే ఒకసారి వీడియో అనేది కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, మీకు అనేది అర్థమైపోతుంది. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని అయితే మనం రెండు టిక్ మార్కులు ఇచ్చుకొని ఇక్కడైతే వచ్చేసరికి మనం అయితే ఓన్లీ డబల్ మనం డబల్ పెట్టేసుకున్నాం కదా, మన సింగిల్ అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీని అయితే మళ్ళీ కాపీ చేసుకొని యాజ్ టీజ్గా మనం అయితే 4 డెమోస్ అయితే పెట్టడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనం సింపుల్గా మన మొబైల్లో ఎడిటింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మన nani birthday banner అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సో మీ మొబైల్లో మీరు ఎలా చేసుకుంటారంటే అది మీ చేతిలోనే ఉంది. సో ఈరోజు వీడియో వచ్చేసి మన నాని అన్న గారి గురించి అయితే birthday banner. సో ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను. సో మన వీడియోస్ని అయితే లైక్ చేయండి, అలానే మన వీడియోస్ కామెంట్ అయితే పెట్టండి. మన ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని అందరికీ షేర్ చేయండి friends. So thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.